పీసా గ్రామ సభలో భద్రాచలం ఐటీడీఏ పీఓ ప్రతీక్ జాయిన్ ఈ పీసా గ్రామ సభలో పాల్గొన్నారు. పరస్పర గ్రామాల విభేదాలతో సొసైటీ సభ్యులతో ఐక్యత లోపంతో వాగ్వివాదం జరిగింది. ఈ క్వారీకి సంబంధించిన గ్రామాల్లోని కుటుంబాల నుండి తమ సిబ్బందితో ఓటింగ్ నిర్వహించి ఈ సమస్యను పరిష్కరిస్తామని ఐటీడీఏ పీఓ ఈ పీసా గ్రామ సభను వాయిదా చేస్తున్నట్లు ప్రతీక్ జాయిన్ నిర్వహిస్తారని తెలియజేశారు.
ఇది ఇలాగా మాట్లాడడానికి నీకు లేదు. మాట్లాడాలి, మంచిగా మాట్లాడాలి. స్వామి గారు, మీరు మాల వేసి ఉన్నారు. ఇలాగా మాట్లాడితే నాకు మంచిగా ఉండదు. నేను ఇస్తలేదు అండి. ఎవరికి ఉంటే అది తల్లి మనకి గొప్ప వరదానం ఇచ్చింది కదా. వాళ్ళ ఊళ్ళో వచ్చింది, ఎక్కడ ఉంటున్నారు వాళ్ళకి రావాలి. నువ్వు ఎట్లా లాక్కుంటావు? ఇప్పగూడెంలో ఎవరు ఉన్నారు వాళ్ళకి హక్కు ఉంది, ఆ క్వారీ వాళ్ళకి పోతుంది కదా మాట. అక్కడ పోయి ఇది ఖాళీ ఉంటే మరి వారంగల్ పోయి కూడా చేసుకో, అది ఖాళీ ఉంది అని చేసుకోవచ్చా? కాదు అండి, అయిపోయింది. సర్వే అవుతుంది, సర్వే ప్రకారం డెసిజన్ తీసుకోవడం జరుగుతుంది. ఈ రోజు ఉంది, ఒక ఇప్పగూడెం ఉంది, ఒక అంకన్నగూడెం ఉంది. ఏదో అంకన్నగూడెం డెజర్టెడ్ విలేజ్ అంటున్నారు, కానీ నా ఉన్న సిబ్బంది ప్రకారం అది డెజర్టెడ్ విలేజ్ ఏం కాలేదు అనమాట. ఏదో చిక్కలకాయ చరిమల్ల ఉంది, అది డెజర్టెడ్ అనమాట. అంకన్న గూడెం, ఇప్పగూడెం అండ్ మన పూజారిగూడెం ఏం డెజర్టెడ్ కాదు. ఆ పరిధిలో ఎవరు ఎవరు ఉన్నారు వాళ్ళతోటినే మనము ఓటింగ్ చేసుకుంటాం. ఓకే, ఈ ఈ రోజు మీరు తెలుసుకుంటారా, తర్వాత తెలుసుకుంటారా? ఈ రోజు మన సిబ్బంది రెడీగా ఉన్నారా? ఒక ఆగో అయ్యా, నా నేను విన్నాను కదా, అందరు మీకు విన్నాను, వాళ్ళకి విన్నాను. వాళ్ళకి వాళ్ళకి ఇసుక వచ్చినప్పుడు వాళ్ళకి పేరు లేకుండా ఎట్లా ఉంటుందండి?
దాంట్లో ఉన్న పేర్లన్నీ చదవమను. రాళ్ళ రా రానోళ్ళు ఉంటారు కదా, అందరూ ఉన్నారు అలా. చదవమని రాదు.
నువ్వెవరు అయ్యా? మరి ఎందుకు ఇంత మరి చూపించాలి కదా, అంటే గాలిలో నమ్ముతావా మరి?